నమస్కారం. కార్తిక మాసంలో తులసి చెట్టు అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. కార్తిక మాసంలో తులసి అర్చనకున్నటువంటి ప్రాధాన్యత ఏంటో స్కాంద పురాణం వైష్ణవ ఖండంలో తులాపురాణంలో చెప్పారు. పరమ పవిత్రమైనటువంటి కార్తిక మాసంలో ఎవరైతే ఇంటి ఆవరణలో తులసి మొక్కలు నాటుతారో వాళ్ళ గృహంలోకి యమభటులు ప్రవేశించరు. అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి అపమృత్యు దోషాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉండవు, దీర్ఘాయుర్దాయం కలుగుతుంది, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం చేకూరుతుంది. కాబట్టి పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ఇంటి ఆవరణలో తులసి మొక్కలు ఖచ్చితంగా నాటండి. అంతేకాకుండా స్కాంద పురాణం ఇంకా ఏం చెప్తుందంటే, కార్తీక మాసంలో తులసికి సంబంధించిన మూడు విధులు పాటిస్తే మూడు రకాలైనటువంటి పాపాలు తొలగిపోతాయని స్కాంద పురాణంలో చెప్పారు. పాలనాత్, రోపణాత్, సేకాత్. అంటే ఏంటంటే తులసి మొక్కను కార్తీక మాసంలో నాటటము, తులసి మొక్కను నీళ్లతో తడపటము, తులసి మొక్కను పోషించటము, ఈ మూడు విధులు కార్తీక మాసంలో చేస్తే కాయిక, వాచిక, మానసిక అనే మూడు రకాలైన పాపాలు తొలగింపజేసుకోవచ్చని మనకు పురాణాల్లో చెప్పారు. కాయిక అంటే శరీరంతో చేసే పాపాలు, వాచిక అంటే మాటతో చేసే పాపాలు, మానసిక అంటే మనస్సుతో చేసే పాపాలు. పాపాలు మూడు రకాలుగా ఉంటాయి. మనం శరీరంతో తప్పులు చేస్తాము, మాటతో తప్పులు చేస్తాము, మనసుతో ఆలోచనలతో తప్పులు చేస్తాం. ఇలా మూడు రకాలుగా చేసే తప్పులు పాపాలు పోవాలంటే తులసి మొక్కను నాటాలి, తులసి మొక్క దగ్గర నీళ్లు పోయాలి, నీళ్లతో తులసి మొక్కను తడపాలి, తులసి మొక్కను పోషించాలి. అంటే ప్రతిరోజు చక్కగా దాన్ని చూసుకుంటూ దాని దగ్గర దీపం వెలిగించుకుంటూ తులసి మొక్కను పూజించాలి. ఇలా మూడు విధులు చేస్తే మూడు రకాలైన పాపాలు తొలగిపోతాయి. అలాగే కార్తీక మాసంలో తులసి పూజ, గంగా స్నానం, నర్మదా స్నానం ఈ మూడు కూడా సమానమైన ఫలితాలను కలిగింపజేస్తాయని వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పాడని స్కాంద పురాణం తులాపురాణంలో చెప్పడం జరిగింది. గంగా స్నానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో, నర్మదా స్నానం చేస్తే ఎంత ఫలితం కలుగుతుందో, పరమ పవిత్రమైన కార్తీక మాసంలో తులసి మొక్క దగ్గర దీపం పెడితే అంతే ఫలితం కలుగుతుంది. అలాగే కార్తీక మాసంలో తులసి చెట్టు కాండము నుండి తయారు చేయబడిన తులసి చందనాన్ని ఎవరైతే బొట్టులాగా ధరిస్తారో వాళ్ళకి అపమృత్యు దోషాలు ఉండవు, పునర్జన్మ ఉండదు, తల్లి గర్భాన జన్మించవలసినటువంటి అవసరం లేకుండా మోక్షప్రాప్తిని సిద్ధింపజేసుకోవటానికి కూడా కార్తీక మాసంలో తులసిని పూజించటం, తులసి చందనాన్ని నుదుటన ధారణ చేయటం ఉత్తమ ఫలితాలను కలిగింపజేస్తుందని స్కాంద పురాణాంతర్గత వైష్ణవ ఖండంలో చెప్పారు.
అలాగే ఎవరైనా సరే తులసి మొక్క నీడ పడే ప్రదేశంలో కార్తీక మాసంలో పితృకార్యాలు చేస్తే, అంటే పితృదేవతలకు తర్పణాలు ఇవ్వటం, పితృదేవతలకు పిండ ప్రదానాలు నిర్వహించటం, ఇవన్నీ కూడా తులసి మొక్క నీడ ఎక్కడైతే పడుతుందో ఆ నీడ పడే ప్రదేశంలో చేసినట్లయితే వాళ్ళ పితృదేవతలు కొన్ని వేల సంవత్సరాల పాటు ఉన్నత లోకాలు చేరతారని కూడా స్కాంద పురాణ అంతర్గత వైష్ణవ ఖండంలో చెప్పారు. తులసి మాలికను కార్తీక మాసంలో ధారణ చేసినా, తులసి మాలికతో విష్ణు మంత్రాన్ని జపించినా కూడా కొన్ని వేల జన్మల పాపాలన్నీ పటాపంచలు చేసుకోవచ్చు. ఇంతటి శక్తిని కార్తీక మాసంలో తులసి మొక్క గురించి మనకు స్కాంద పురాణంలో చెప్పడం జరిగింది. అందుకే తులసి కోటలో ఉన్న మట్టిని కార్తీక మాసంలో నుదుటన బొట్టులాగా ధరించాలి. తులసి కోటలో ఉన్న మట్టి తీసుకొని ఇంటి గుమ్మం పైన స్వస్తిక్ గుర్తు ఏర్పాటు చేసుకోవాలి. ప్రతిరోజు కూడా తులసి కోటలో ఉన్నటువంటి మట్టి కొద్దిగా తీసుకుని ఆ మట్టితో మీ ఇంటి సింహద్వారం గుమ్మం పైన స్వస్తి గుర్తు వేసుకుంటే కార్తీక దామోదరుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. తులసి కోటలో ఉన్న మట్టిని కొంచెం గంధంతో కలిపి బొట్టులా పెట్టుకుంటే కూడా ఆ కార్తీక దామోదరుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. తులసి కోటలో తులసి మొక్కను తాకే సమయంలో కార్తీక మాసంలో ఒక శ్లోకం చదువుకోండి. ఆ శ్లోకం ఏంటంటే, దేవి విష్ణుప్రియే మాతస్తులసి ప్రియదర్శినే హరిదర్శన దీపార్చి ప్రసీద ద్విజవల్లభే. ఇది శ్లోకం. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసంలో తులసి మొక్కకు సంబంధించిన ఈ విధులు పాటిస్తూ తులసి మొక్కను తాకే సమయంలో, తులసి మొక్కను పూజించే సమయంలో, తులసి దళాలు కోసే సమయంలో ఏ ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. దేవి విష్ణుప్రియే మాతస్తులసి ప్రియదర్శిని హరిదర్శన దీపార్చి ప్రసీద ద్విజవల్లభే. శ్లోకం చదువుకోండి, తులసి అర్చన చేయండి, తులసి మాత సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.